చందమామ మహాభారతం ఒకటవ భాగం, పరీక్షిత్తు శాపం. నైమిషారణ్యంలో ఋషిగణాలు ఉండేవి. ఆ ఋషులకు కులపతి శౌనక మహాముని. ఆయన ఒకప్పుడు పన్నెండేళ్ల పాటు జరిగే సత్రయాగం చేశాడు. అనేక మంది మహారుషులు కలిసి ఆ యాగం చేస్తూ ఉండగా అక్కడికి రోమహర్షుడి కొడుకు ఉగ్రశ్రవసుడు అనే సూతుడు వచ్చాడు. సూతుడికి తెలియని పురాణగాథలు లేవు. సూతుణ్ణి చూడగానే మునులందరూ అతని చుట్టూ మూగి, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? నువ్వు రావటం మాకు ఎంతో సంతోషమయ్యింది. నీ నుండి మేము ఎన్నో పుణ్యకథలు వినవచ్చు అన్నారు. అప్పుడు సూతుడు వాళ్లతో, మహర్షులారా, పరీక్షిత్తుడి కొడుకు జనమేజయుడు గొప్ప సర్పయాగం చేశాడు. ఆ సమయంలో వైశంపాయనుడు జనమేజయుడికి అద్భుతమైన భారత కథలను చెప్పాడు. ఆ కథలను రాసినవాడు వైశంపాయనుడి గురువైన వేదవ్యాసుడే. నేను ఆ కథలన్నీ విని యుద్ధం జరిగిన సమంతక పంచకమనే పుణ్యక్షేత్రానికి వెళ్ళి దర్శించి అట్నుండి ఇలా వస్తున్నాను అన్నాడు. ఆ మాటలకు సంతోషించిన శౌనకాది మహామునులు వ్యాసుడు రచించిన మహాభారత కథలను తమకు చెప్పమని సూతుణ్ణి ఎంతో కుతూహలంగా కోరారు. సూతుడు వాళ్లతో ఇలా చెప్పాడు. భారత రచన ఎలా జరిగిందనుకున్నారు? కృష్ణద్వైపాయనుడనే పేరు గల వ్యాసుడు వేదాలను నాలుగుగా విభజించిన అనంతరం హిమాలయాల మీద కొంతకాలం తపస్సు చేశాడు. ధృతరాష్ట్రుడి తరం వాళ్లంతా చనిపోయాక భారతం గురించి ఆలోచించాడు. అది లోకానికంతటికీ పఠనీయంగా ఉండేటట్లు చేసే మార్గమేమిటా అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా ఆయనను చూడటానికి బ్రహ్మ వచ్చాడు. వ్యాసుడు బ్రహ్మకు భక్తితో ప్రణామం చేసి కూర్చోబెట్టి, దేవా, నేను వేద వేదాంగాల సారమంతా ఇమిడ్చి భారతమనే ఇతిహాసాన్ని ఆలోచించాను. ప్రజలు దాన్ని చదివి ఆనందించేటట్లుగా లిఖించేవాడు ఎవరూ కనబడట్లేదు అన్నాడు. అప్పుడు బ్రహ్మ, నాయనా, విఘ్నేశ్వరుణ్ణి మనసారా ప్రార్థించి అతని ద్వారా నీ భారత ఇతిహాసాన్ని రాయించు అని బ్రహ్మ వ్యాసుడికి సలహా ఇచ్చాడు. వ్యాసుడు ధ్యానించగా విఘ్నేశ్వరుడు వచ్చాడు. వ్యాసుడు కోరిన ప్రకారం ఆయన చెబుతూ ఉంటే విఘ్నేశ్వరుడు మహాభారతాన్ని లిఖించాడు.
ఆ మహాభారతాన్ని దేవలోకంలో నారదుడు, పితృలోకంలో దేవలుడు అనే అసితుడు, గంధర్వాది లోకాలలో శుకుడు ప్రచారం చేశారు. జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు వైశంపాయనుడు దానినే పఠించి భూలోకంలో ప్రచారంలోకి తెచ్చాడు. శౌనకాది మహామునులు ఈ విషయాలు విని ఎంతో సంతోషించి కౌరవ పాండవులు యుద్ధం చేసిన సమంతక పంచకం అనే క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అని సూతుణ్ణి అడిగారు. అప్పుడు సూతుడు వాళ్లకు దానిని గురించి ఇలా చెప్పాడు. త్రేతా ద్వాపర యుగ సంధిలో రాజులు మితిమించిన అహంభావంతో మదించి అధర్మ మార్గాన్న సంచరిస్తూ ఉంటే పరశురాముడు వాళ్లను ఇరవై ఒక్కసార్లు వెతికి వెతికి చంపి వాళ్ళ రక్తంతో ఐదు మడుగులు కల్పించి ఆ మడుగులలో పితృదేవతలకు తర్పణాలు ఇచ్చాడు. పితృదేవతలు సంతోషించి ఆ మడుగులు ఐదు పుణ్యతీర్థాలయ్యేటట్లు పరశురాముడికి వరమిచ్చారు. ఆ ప్రదేశంలోనే అతి ఘోరమైన భారత యుద్ధం జరిగింది. ఆ కారణంగా సమంతక పంచక క్షేత్రానికి కురుక్షేత్రమనే పేరు వచ్చింది. పరీక్షిత్తుడి కొడుకైన జనమేజయుడు ఆ కురుక్షేత్రంలో తన తమ్ములైన శృతసేన, ఉగ్రసేన, భీమసేనుల సహాయంతో దీర్ఘమైన సత్రయాగం చేస్తున్నాడు. ఆ సమయంలో శర్మ అనే దేవతా శునకం కొడుకు సారమేయం అనేది యజ్ఞవాటికలో తిరుగుతూ ఉంటే జనమేజయుడి తమ్ములు ఆ కుక్కను తరిమి కొట్టారు. ఆ కుక్క వెళ్ళి తన తల్లి అయిన శర్మతో చెప్పింది, సాధువులు పేదలు అయిన వాళ్లకు కీడు చేస్తే కట్టి కొడపకపోదు అని శర్మ తిట్టింది. శర్మ తిట్టు శాపమై తగులుతుందేమోనని భయపడి జనమేజయుడు హస్తినాపురానికి తిరిగి వచ్చి శాంతి కర్మలో చేయించటానికి పురోహితుడు ఎవరైనా దొరుకుతాడా అని చూడసాగాడు. ఒకసారి అతను అరణ్యంలో వేటాడబోగా అక్కడ శృతశ్రవుడి ఆశ్రమం కనబడింది. శృతశ్రవుడికి సోమశ్రవుడు అనే కొడుకు ఉన్నట్లు తెలిసి జనమేజయుడు, మీ కుమారుణ్ణి నాకు పురోహితుడుగా ఇవ్వగలరా అని శృతశ్రవుణ్ణి అడిగాడు. నా కొడుకుకు ఒక నియమమున్నది. బ్రాహ్మణుడైన వాడు ఏది అడిగినా నా కొడుకు ఇచ్చేస్తాడు. అతని ఈ నియమానికి భంగం రాకుండా నువ్వు చూసేటట్లయితే అతను నీకు పురోహితుడుగా ఉంటాడు అన్నాడు శృతశ్రవుడు. జనమేజయుడు అందుకు సమ్మతించి సోమశ్రవుణ్ణి తన వెంట హస్తినాపురానికి తీసుకుపోయి అతని సహాయంతో అనేక యజ్ఞాలు చేశాడు.
ఇలా ఉండగా ఒకనాడు జనమేజయుడి వద్దకు ఉదంకుడు అనే ఒక మహర్షి వచ్చి, రాజా, నువ్వు చెయ్యవలసిన పని ఉపేక్షించి చేతులు కట్టుకుని ఇలా కూర్చున్నావేమిటి అన్నాడు. స్వామీ, క్షత్రియ ధర్మాలని తప్పకుండా ఆచరిస్తున్నానే, ఏమిటి నేను చెయ్యక మానినది అని జనమేజయుడు ఉదంకుణ్ణి అడిగాడు. సర్పయాగం చెయ్యి, ఆ దుర్మార్గుడు తక్షకుణ్ణి వెంటనే బూడిద చెయ్యి. మీ తండ్రి అయిన పరీక్షిత్తున కాటువేసి చంపినది ఆ దుష్టుడైన తక్షకుడు కాడా? మీ తండ్రి ప్రాణాలను రక్షించడానికి వచ్చే కాశ్యపుడికి అంతులేని ధనాన్ని లంచం పెట్టి తిప్పి పంపినది వాడేగా అన్నాడు ఉదంకుడు ఆవేశంగా. నిజానికి ఉదంకుడికి కూడా తక్షకుడి పైన చాలా పగ ఉన్నది. దానికి కారణం ఇది. ఈ ఉదంకుడు వేదుడనే ఋషి దగ్గర చదువుకుని గృహస్థాశ్రమంలో ప్రవేశించబోతూ తన గురువును గురుదక్షిణ ఏమి ఇవ్వమంటారు అని అడిగాడు. నా భార్య ఏమి కోరుతుందో అడిగి చూడు అన్నాడు వేదుడు. ఉదంకుడు గురుపత్నిని ఏమి కావాలి అని అడిగాడు. ఇవాళకు నాలుగో రోజున నేను పుణ్యక వ్రతం చేసుకుంటాను. అప్పుడు కుండలాలు పెట్టుకోవాలని ఉన్నది. నేను కోరే కుండలాలు పౌష్యుడు అనే రాజు భార్య వద్ద ఉన్నాయి. చేతనైతే వాటిని తీసుకుని తెచ్చి ఇయ్యి అన్నది గురుపత్ని. ఉదంకుడు పౌష్యరాజు భార్య వద్దకు పోయి సంగతి చెప్పాడు. ఆమె తన కుండలాలు ఇవ్వటానికి ఒప్పుకున్నది. కానీ వాటిని తస్కరించటానికి తక్షకుడు ఎల్లప్పుడూ ఎదురు చూస్తున్నాడని హెచ్చరించింది. ఆమె అన్నట్లే జరిగింది. ఉదంకుడు ఆ కుండలాలు తీసుకుని అరణ్య మార్గాన పోతూ ఒక చోట మడుగు చూసి కుండలాలను ఒక చోట పెట్టి ఆచమించటానికి మడుగు దగ్గరకు పోయేసరికి అప్పటిదాకా ఉదంకుణ్ణి దూరదూరంగా రహస్యంగా వెన్నాడుతూ వచ్చిన తక్షకుడు ఆ కుండలాలను హరించి పారిపోసాగాడు. నగ్న మానవ రూపంలో ఉన్న తక్షకుణ్ణి ఉదంకుడు తరిమి పట్టుకున్నాడు. వెంటనే తక్షకుడు ఒక పాముగా మారి ఒక బిలంలో దూరాడు. ఉదంకుడు ఆ బిలాన్ని ఒక కర్రతో తవ్వి పెద్దది చేస్తూ ఆ మార్గాన పాతాళానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న నాగులను ఉదంకుడు ఎంత స్తోత్రం చేసినా లాభం లేకపోయింది. చివరకు అతనికి ఒక గుర్రం మీద కూర్చుని ఉన్న ఒక మనిషి కనిపించాడు. ఆ గుర్రం అగ్ని, దానిమీద ఉన్నవాడు ఇంద్రుడు. ఆ సంగతి ఉదంకుడికి తెలియదు. అయినా ఆ మనిషి తనను నీకేం కావాలి అని అడిగితే ఉదంకుడు నాగలోకాన్ని తనకు ఆధీనం చెయ్యమన్నాడు. వెంటనే ఆ గుర్రం నుండి భయంకరమైన అగ్ని జ్వాలలు వెలువడ్డాయి. నాగలోకమంతా బూడిద అయిపోతుందని భయపడి తక్షకుడు కుండలాలను తీసుకుని వచ్చి ఉదంకుడికి ఇచ్చాడు. అతను వాటిని సకాలంలో గురుపత్నికి అందచేశాడు.
ఉదంకుడి ద్వారా తన తండ్రిని చంపినది తక్షకుడని తెలియగానే జనమేజయుడు తన మంత్రులను అలా జరగటానికి కారణమేమిటి అని అడిగాడు. వాళ్ళు పరీక్షిత్తు మరణ వృత్తాంతం ఇలా చెప్పారు. భారత యుద్ధంలో చనిపోయిన అభిమన్యుడికి ఉత్తరకు పుట్టిన పరీక్షిత్తు కృపాచార్యుడి వద్ద విలువిద్య నేర్చి పాండవుల అనంతరం రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. ఆయనకు వేట అంటే చాలా ఇష్టం. ఒకనాడు ఆయన వేట తమకంలో అరణ్యంలో తన చేత దెబ్బతిని పారిపోయే జంతువును తరుముకుంటూ శమీకుడు అనే మహాముని తపస్సు చేసుకుంటున్న చోటికి వచ్చి బాణం తగిలిన మృగం ఇటుగా పరిగెత్తుకుంటూ వచ్చింది, అది ఎటుగా వెళ్ళింది అని అడిగాడు. మౌనంగా తపస్సు చేసుకునే శమీకుడు సమాధానం చెప్పలేదు. పరీక్షిత్తుకు కోపం వచ్చింది. అతను ఒక చచ్చిన పామును బాణం ములికితో ఎత్తి శమీకుడి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీకుడి కొడుకైన శృంగికి ఒక మిత్రుడి ద్వారా పరీక్షిత్తు చేసిన పని గురించి తెలిసింది. ముక్కూపి అయిన శృంగి పట్టరాని కోపంతో ఇవాళకు ఏడో రోజున పరీక్షిత్తు తక్షకుడి విషంతో చచ్చిపోవుగాక అని శాపం ఇచ్చాడు. తన కొడుకు పరీక్షిత్తు లాంటి మంచి రాజుకు ఇంత దారుణమైన శాపం ఇచ్చాడని తెలిసి శమీకుడు చాలా నొచ్చుకుని గౌరముఖుడు అనే తన శిష్యుని పిలిచి, నువ్వు పరీక్షిత్తు వద్దకు వెళ్ళి శాపం సంగతి చెప్పి తక్షకుడి వల్ల అపాయం రాకుండా జాగ్రత్త పడమని చెప్పు అన్నాడు. గౌరముఖుడు పరీక్షిత్తు వద్దకు వెళ్ళి గురువుగారు చెప్పమన్నట్లే చెప్పాడు. పరీక్షిత్తు తాను చేసిన పనికి నొచ్చుకుని శృంగి ఇచ్చిన శాపానికి భయపడి శాపం తగలకుండా ఏదైనా ఉపాయం చూడమని తన మంత్రులను కోరాడు. వాళ్ళు ఒక ఒంటి స్తంభం మేడ కట్టించారు. అందులోకి బయటి గాలి కూడా పోవటానికి వీల్లేదు. మేడ నిండా విషాలకు విరుగుడుగా పనిచేసే ఔషధాలను ఉంచారు. విషవైద్యులను మంత్రసిద్ధులను పిలిపించారు. రాజుతో సహా మంత్రులందరూ ఆ మేడలోనే చేరారు. ఆరు రోజులు ఏ ప్రమాదమూ లేకుండా గడిచాయి. ఏడో రోజున కాశ్యపుడు అనే బ్రాహ్మణుడు పరీక్షిత్తుకు కలిగిన శాపం గురించి విని తక్షకుడు కరిచిన పక్షంలో రాజు ప్రాణాలను కాపాడటానికి బయలుదేరి వస్తున్నాడు. తక్షకుడు కూడా రాజును కరవటానికి మార్గమేదా అని తీవ్రంగా ఆలోచిస్తూ బ్రాహ్మణ వేషంలో వస్తూ కాశ్యపుణ్ణి కలుసుకున్నాడు. నేర్పుగా అతను వెళ్లే పని తెలుసుకున్నాడు. కాశ్యపుడు తక్షకుడితో, నాకు పాముల విషానికి విరుగుడు తెలుసును. నా మంత్రశక్తితో పాముల చేత చచ్చిన వాళ్లను క్షణాలలో బ్రతికించగలను. రాజును తక్షకుడు కరిచే పక్షంలో ఆయనను బ్రతికించితే నాకు బోలెడంత ధనము కీర్తి లభిస్తుంది అన్నాడు.
అయ్యా, నేనే తక్షకుణ్ణి. నా విషంతో చచ్చిన వాళ్ళు బూడిద అయిపోతారు. నీ మంత్రాలతో తిరిగి బ్రతకరు. నువ్వు తిరిగి వెళ్ళు అన్నాడు తక్షకుడు. కాశ్యపుడు ఒప్పుకోలేదు. తక్షకుడు సమీపంలో ఉన్న మర్రి చెట్టున కాటువేసి తన విషాగ్నితో దాన్ని బూడిద చేసేశాడు. వెంటనే కాశ్యపుడు దాన్ని తన మంత్రంతో ఎప్పటిలాగా చేశాడు. బ్రాహ్మణోత్తమా, నా విషానికి విరుగుడు వెయ్యగలవేమో కాని మునికుమారుడి శాపానికి విరుగుడు వేయగలవా? రాజు ఇచ్చే ధనం కంటే చాలా హెచ్చు ధనమిస్తాను, తీసుకుని వెళ్ళిపో అని తక్షకుడు కాశ్యపుణ్ణి లోభపెట్టి డబ్బిచ్చి పంపేశాడు. తర్వాత తక్షకుడు కొందరు నాగులను మునికుమారుల రూపంలో పరీక్షిత్తు వద్దకు పంపాడు. వాళ్ళు ఫలాలు పుష్పాలతో పరీక్షిత్తు వద్దకు వెళ్లారు. వాళ్ళు ఇచ్చిన ఫలాలలో ఒకదాన్ని పరీక్షిత్తు పగలదీశాడు. అందులో చిన్న పురుగు కనబడింది. పరీక్షిత్తు తన చుట్టూ ఉన్న వాళ్లతో, శాపకాలం ముగుస్తున్నది, సూర్యాస్తమయం కావస్తున్నది, నన్ను కరిస్తే ఈ పురుగు కరవాలి కానీ సర్పభయం అనేది లేదు అన్నాడు. అంతలోనే ఆ పురుగు తక్షకుడై పరీక్షిత్తును కరిచాడు. అందరూ భయంతో చెల్లాచెదురుగా పారిపోయారు. తక్షకుడి కాటుకు పరీక్షిత్తు తగలబడిపోవడమే కాక ఒంటి స్తంభం మేడ నిలువునా మండింది. స్వస్తి.